Praise the lord. ఈరోజు నీకోసం దేవుడి మాట ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇచ్చి వారి ఆన ఆదరించెదను, విచారం కొట్టివేసి నేను వారికి ఆనందం కలగజేద్దును కన్నె గనుక కన్యకులు, యవనులు, వృద్ధులు కూడి నాట్యమందు సంతోషించెదరు. దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీ దుఃఖమును నీ విచారమునంతా కూడా ఆయన కొట్టివేస్తానని నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవున్నటువంటి పరిస్థితులను బట్టి ఎంతో దుఃఖిస్తూ, వేదనతో కృంగిపోతూ, నలిగిపోతూ, నా దుఃఖము నా దేవుడు చూడట్లేదా, నా దేవుడు ఎందుకు మౌనంగా ఉంటున్నాడని నీవు ఆవేదనలో ఉన్నట్లయితే, నీ దేవుడు నీ దుఃఖాన్ని చూస్తున్న దేవుడు, నీ విచారణ చూస్తున్నటువంటి దేవుడు, నీ అంతరంగంలో ఉన్నటువంటి బాధను చూస్తున్నటువంటి దేవుడు, నీ హృదయ అంతరంగంలో ఉన్నటువంటి విచారమును నేను కొట్టివేస్తానని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నీ విచారాన్ని కొట్టివేసి నీకు దుఃఖమునకు ప్రతిగా ఆనందమునిచ్చి అందరితో కూడా నువ్వు సంతోషించేటువంటి భాగ్యమును ఆయన ఇస్తానని నీతో మాట్లాడుతున్నాడు. అటువంటి మహాకృపతో దేవుని నింపి ఆయన మహిమ పొందునుగాక.